మిర్యాలగూడలో ఏర్పాటు చేసిన గాదె శ్రీనివాస్ రెడ్డి విగ్రహావిష్కరణకు గురువారం సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం ముఖ్య అతిథిగా హాజరై ఆవిష్కరించారు. ముందుగా ఈదులగూడెంలోని సుందరయ్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అక్కడే సిపిఎం జెండాను సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు చెరుపల్లి సీతారాములు ఆవిష్కరించారు. అక్కడి నుండి రాజీవ్ చౌక్ మీదుగా రామచంద్రగూడెంలోని గాదె శ్రీనివాసరెడ్డి స్తూపం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం తమ్మినేని మాట్లాడారు. మిర్యాలగూడలో ఏర్పాటు చేసిన గాదె శ్రీనివాసరెడ్డి విగ్రహావిష్కరణకు గురువారం సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం ముఖ్య అతిథిగా హాజరై ఆవిష్కరించారు. ముందుగా ఈదులగూడెంలోని సుందరయ్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అక్కడే సిపిఎం జెండాను సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు చెరుపల్లి సీతారాములు ఆవిష్కరించారు. అక్కడి నుండి రాజీవ్ చౌక్ మీదుగా రామచంద్రగూడెంలోని గాదె శ్రీనివాసరెడ్డి స్తూపం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. గాదె శ్రీనివాసరెడ్డి స్తూపాన్ని ఆవిష్కరించిన అనంతరం జరిగిన సభలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మల్లు లక్ష్మితో కలిసి ఆయన మాట్లాడారు. పేదల కోసం నిరంతరం పోరాడేది ఎర్ర జెండా మాత్రమేనన్నారు. దోపిడీ ఉన్నంత వరకు ఎర్ర జెండా ఉంటుందని, కమ్యూనిస్టులను అంతం చేయడం ఎవరి తరం కాదని చెప్పారు. ప్రజా సమస్యలపై ప్రజలను సమీకరించి ప్రజా ఉద్యమాలు చేస్తామని తెలిపారు. అమెరికాలో ట్రంప్ గెలిస్తే దేశానికి లాభం జరుగుతుందని కొందరు భావించారని, కానీ భవిష్యత్తులో 200% పనులు సరిగ్గా అవకాశం ఉందని, ఇదే దేశ ఆర్థిక వ్యవస్థపై భారం పడుతుందని చెప్పారు. ట్రంప్ ఆంక్షల వల్ల భవిష్యత్తులో దేశ యువతకు నష్టం జరుగుతుందన్నారు. దేశంలో bjp ప్రభుత్వం మెజారిటీ కోల్పోయిన స్వభావం మాత్రం మార్చుకోలేదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి, రాష్ట్ర కమిటీ సభ్యులు ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి, డబ్బీకార్ మల్లేష్, నారి ఐలయ్య, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కందాల ప్రమిళ, పాలడుగు ప్రభావతి, పాలడుగు నాగార్జున, వీరేపల్లి వెంకటేశ్వర్లు, 1 టౌన్ 2 టౌన్ కార్యదర్శులు డాక్టర్ మల్లు గౌతమ్ రెడ్డి, బావండ్ల పాండు, రవినాయక్, శశిధర్ రెడ్డి, వరలక్ష్మి, పరశురాములు, రాగిరెడ్డి, మంగారెడ్డి, వినోద్ నాయక్, ఆయుబ్, గాదె శ్రీనివాస్ రెడ్డి కుటుంబ సభ్యులు గాదె పద్మ, ప్రభాకర్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ కామ్రేడ్ గాజే శ్రీనన్నకు, జోహార్ కామ్రేడ్ గాజే శ్రీనివాస్ రెడ్డి గారికి, జోహార్లు కామ్రేడ్ శ్రీనన్న గారికి. సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం కామ్రేడ్ గాజే శ్రీనన్న ఆశయాలను.
జోహార్లు అమర వీరులకు, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను.
ఏ రాములు, కర్ర ఇవ్వచ్చుగా, చూస్తా ఉంటాం కొట్టుకొని.
గాజే శ్రీనివాస్ రెడ్డి గారికి జోహార్లు. కామ్రేడ్ గాజే శ్రీనివాస్ రెడ్డి గారికి.
జోహార్ శ్రీనివాస్ రెడ్డి గారికి, జోహార్ శ్రీనివాస్ రెడ్డి గారికి. సాధిస్తాం శ్రీనివాస్ రెడ్డి గారి ఆశయాలను, సాధిస్తాం శ్రీనివాస్ రెడ్డి గారి ఆశయాలను.